ఈనాటి సభ అధ్యక్షులు మోహన్ రమేష్ గారు, వేదిక మీద ఉన్న మన పార్టీ అఖిల భారత నాయకులు, పాలిట్ బ్యూరో సభ్యులు comrade బివి రాఘవల్ గారు, కేంద్ర కమిటీ సభ్యులు comrade ఎంఏ కపూర్ గారు, బి వెంకట్ గారు, వేదిక మీద ఉన్న రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు, అలాగే మన ఆహ్వాన సంఘం అధ్యక్షులు డాక్టర్ మాదాల వెంకటేశ్వరరావు గారు, ఇతర మిత్రులు, సోదరులారా, సోదరిమణులారా, ఈ మూడు రోజుల cpim ఇరవై ఏడవ రాష్ట్ర మహాసభలకు ఆతిథ్యం ఇచ్చి ఎంతో ఆదరంతో సహాయ సహాయ సహకారాలు అందించి దీన్ని జయప్రదం చేసినటువంటి నెల్లూరు జిల్లా ప్రజానీకానికి cpim రాష్ట్ర కమిటీ తరఫున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఈ జిల్లా ప్రజా పోరాటాలకి పురిటిగడ్డ, comrade పుచ్చలపల్లి sundaraiah గారు జన్మించిన గడ్డ, comrade జక్కా వెంకయ్య గారు పోరాడిన గడ్డ. ఈ రోజు ఈ వేదిక తెలంగాణ పోరాట సాయుధ యోధురాలు comrade మల్లు స్వరాజ్యం మైదానంలో జరుపుకుంటున్నటువంటి మహాసభ రాబోయేటువంటి రోజుల్లో పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాలకి స్ఫూర్తిగా నిలుస్తుంది అనేటువంటి విశ్వాసంతో మేము ఉన్నాం. ఈ మహాసభ ఈ మూడు రోజుల పాటు రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చినటువంటి ప్రతినిధులు, ఐదు వందల మంది ప్రతినిధులు అన్ని జిల్లాల నుంచి వచ్చారు. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఎదుర్కొనేటువంటి అనేక సమస్యల్ని చర్చించి ముప్పై ఏడు తీర్మానాలని మహాసభ ఆమోదించింది. ఈరోజు రాష్ట్రం అంతా కూడా చర్చ జరుగుతూ ఉంది అభివృద్ధి గురించి. ఎలా అభివృద్ధి అవుతాం? అభివృద్ధి అంటే సింగపూర్ నుంచో, దావోస్ నుంచో, దుబాయ్ నుంచో పెద్ద పెద్ద షావుకారులు సూట్ కేసులు పట్టుకొని ఇక్కడికి వచ్చి గద్దల్లాగా వాలి మన భూములు కాజేయటం, మన నీళ్లు, మన గాలి, మన సూర్యరశ్మి, మన సకల చరాచర సంపదని, సహజ సంపదని, అటవీ సంపదని అన్నింటినీ కాజేయడానికి వచ్చేటువంటి కార్పొరేట్లకి రెడ్ కార్పెట్ పెట్టి speed of business, doing business అని చెప్పేది కాదు. అభివృద్ధి అంటే అభివృద్ధి అని అంటే ప్రజల అభివృద్ధి, ప్రజల యొక్క జీవన ప్రమాణాలు పెరగాలి, వాళ్ళ యొక్క బతుకులు బాగుపడాలి. ఇది అసలు సిసలైనటువంటి ఎజెండా అనేటువంటిది మహాసభ ప్రజల ముందు తీసుకొస్తున్నాం. అందుకనే ఈ మహాసభ ఆమోదించిన తీర్మానాల సారాంశాన్ని ప్రజల అజెండాతోనే రాజకీయాలు నడవాలి తప్ప రాజకీయం అంటే వ్యాపారం కాదు, ఓట్లు అనేవి కొనుక్కుని అమ్ముకునేటువంటి మార్కెట్ సరుకు కాదు. ఇది ప్రజాస్వామ్యానికి జీవకరం, మన బతుక్కి, భవిష్యత్తుకి, భద్రతకి ఒక గ్యారంటీ ఇచ్చేటువంటిది ఈ ప్రజాస్వామిక వ్యవస్థలో ఈ ఓటు హక్కు అనేటువంటిది ఎంతో విలువైనది. దాన్ని వ్యాపారమయం చేసి దాన్ని హైజాక్ చేసి గుప్పెట్లో పెట్టుకోవాలని కార్పొరేట్ కంపెనీలు ప్రయత్నం చేస్తున్నాయి. అందువలన ఈ అభివృద్ధి, ఈ మానవ అభివృద్ధి మన రాష్ట్రంలో ఎలా జరుగుతున్నది?
ఇప్పుడు బృందా కరత్ గారు చెప్పారు, ఒక్క మాటలో మొత్తం చెప్పేశారు. చంద్రబాబు నాయుడు గారి యొక్క స్వభావం మొత్తాన్ని సిగ్గులేని బాబు అని చెప్పేసి ఆ రకమైనటువంటి మాట ఎందుకు అనాల్సి వచ్చింది? bjp రాష్ట్రానికి చేసిన ద్రోహం ఏమిటి? నిన్న మొన్న బడ్జెట్ పెట్టింది. ఈ బడ్జెట్ లో ఈ రాష్ట్రానికి ఒక్క పైసా అంటే ఒక్క పైసా ప్రత్యేకంగా కేటాయించారా అని చెప్పి నేను తెలుగుదేశంలో అడుగుతున్నాను, వాళ్ళు ఎంపీలు అడుగుతున్నాను. నిజాయితీ నీతి మీకు మాత్రం ఉన్నా సరే ఢిల్లీలో పార్లమెంట్ లో నిలదీసి modi ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే మీరు తెలుగు ప్రజల ప్రతినిధులు అవుతారు. లేకపోతే బృందా కరత్ గారు అన్నట్లుగా సిగ్గులేని బాబు, సిగ్గులేని ప్రభుత్వం అని చెప్పి మీరు రుజువు చేసిన వాడు అవుతారు. ఎందుకు ప్రశ్నించడం లేదు? ఏమన్నా ఒక్కసారి ఒక ఉందా ఒక్క మాట andhra pradesh అనేటువంటి మాటన్నా నిర్మలా సీతారామన్ మాట్లాడినటువంటి ఉపన్యాసంలో వచ్చిందని అడుగుతున్నాను. ఎందుకు రాలేదు? ఈరోజు ఈ modi ప్రభుత్వం తెలుగుదేశం మద్దతు మీద ఆధారపడి ఉంది. ఇదే తెలుగుదేశం పది పదిహేను సంవత్సరాల క్రితం bjp ని మద్దతుగా బయట నుంచి మద్దతు మేమే చక్రం తిప్పుతున్నాను, ఢిల్లీ మొత్తాన్ని చక్రం తిప్పేసాను, ఎన్నేటటువంటి మేము చెప్పాము, ఎన్డీఏ మేము చెప్పామని చెప్పని డబ్బులు తట్టుకున్నటువంటి పార్టీ ఈరోజు ఎక్కడుంది? ఏళ్ళ చేతుల్లో ప్రభుత్వం ఉంది, మైనార్టీ ప్రభుత్వం, modi మైనార్టీ ప్రభుత్వం. modi ని మైనార్టీలో పడేసి నీకు ఈ దేశాన్ని పరిపాలించే అర్హత లేదు అని చెప్పి ప్రజలు తేల్చి పారేసినటువంటి ప్రభుత్వాన్ని మద్దతు ఇచ్చి ప్రభుత్వాన్ని నిలబెట్టు ఏం సాధించారు? పెట్టుబడులు వస్తాయట, లక్షల కోట్ల పెట్టుబడులు, ఆ పెట్టుబడులతో లక్షల ఉద్యోగాలు వస్తాయట. మబ్బుల్లో అరుంధతి నక్షత్రాన్ని చూపిస్తున్నారు వీళ్ళు. చూసి అదిగో వచ్చా, ఇదిగా వచ్చా. మేము అడుగుతున్నాం, ఈ మహాసభ ఒకటే తీర్మానం చేసింది. మీరు ఎన్నికల సందర్భంలో వాగ్దానాలు చేశారు, సూపర్ సిక్స్ పేరుతో ఆశలు పెట్టారు, మహిళలకు ఉచితంగా బస్సు ఎక్కిస్తా ఉన్నారు, మూడు గ్యాస్ బండ్లు ఇస్తామని చెప్పి అన్నారు, నిరుద్యోగులకు భృతి ఇస్తా ఉన్నారు, మూడు వేలు అన్నారు, మహిళలకు పదిహేను వందల రూపాయలు ఇస్తా ఉన్నారు. మరి ఏమని ఈ వాగ్దానాలన్నీ? మొట్టమొదటి ఫైలు అధికారంలోకి రావడంతో మెగా డిఎస్సి మీద సంతకం పెట్టి యూత్ కు ఎంతో నమ్మకం కల్పించారు. ఎనిమిది నెలలు అయిపోయింది పరిపాలన. ఆ మొదట ఫైలు మీద సంతకానికి దిక్కు దేవాన లేదు ఈరోజు. ఎప్పుడు డిఎస్సి అంటే ఆడ షావుకాలు రాస్తారు, వాళ్ళ షాప్ ముందు బోర్డు అప్పు రేపు అని, అప్పు రేపు డిఎస్సి రేపు, ఎప్పుడవుతే వాడికి తెలియదు. నిరుద్యోగులు నోళ్ళు తెచ్చుకొని ఉన్నారు, ఉద్యోగాలు వస్తాయని కోచింగ్ సెంటర్ చుట్టూ తిరుగుతున్నారు, వేలు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ట్రైనింగ్లు తీసుకుంటున్నారు. అసలే అప్పులు, ఆ పైన తిప్పలు. ఇదే ఇదే మీరు వాగ్దానం చేసి అమలు చేసినటువంటి తీరు. సూపర్ సిక్స్ తో సహా మొత్తం మీరు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా అమలు జరిపిన దాకా ఈ పోరాటం కొనసాగుతుంది. రాబోయేటువంటి రోజుల్లో ఈ హామీలు అమలు జరిపించేటువంటి పోరాటం ప్రధానమైనటువంటి అవుతుంది అని చెప్పి చెప్పదలుచుకున్నాను.
ఎందుకు మీరు ప్రజల్ని నమ్మించి గొంతు కోస్తారు? చెప్పండి, ఏ ఒక్క వాగ్దానం సూపర్ సిక్స్ లో అమలు చేస్తున్నారా మీరు? ఐదేళ్లలో ఏం చేస్తారో చెప్పండి అంటే ఈ ఐదేళ్లలో చేసేది వదిలేశారు, ఎన్నికల వాగ్దానాలు గారికి వదిలేశారు. విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ఎప్పుడో ఇరవై మూడు ఏళ్ల తర్వాత చూడమంటున్నాడు అభివృద్ధిని. వెంటనే ప్రజలు మాకెంతో కొంత దండం ఉన్నట్టు నువ్వే చెప్పావు, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో విధ్వంసం జరిగింది, ప్రభుత్వం అంతా అప్పుల పాలైపోయింది, ప్రజల బతుకు బజార్లో పడిపోయింది, రాష్ట్రం అంతా దివాళా ఎత్తిందని నువ్వే చెప్తున్నావు. మరి ప్రజల బతుకు బజార్లో పడితే ఆ ప్రజలను ఉద్ధరించేటువంటి ప్రోగ్రామ్ ఏంటి, ప్రజలను ఉద్ధరించే కార్యక్రమం ఏంటి, పథకం ఏంటి, ఏమైనా ఉందా? దాన్ని వదిలేసి ఇరవై మూడు ఏళ్ల తర్వాత అడగండి, ఈ లోపల అన్ని అధికారులు కొనసాగించండి. ఏమిటా విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్? అది రెండు వేల సంవత్సరంలో నమ్మారు జనం, ఇప్పుడు నమ్మరు. ప్రపంచం మారిపోతున్నది. రెండు వేల సంవత్సరంలో ఉన్నట్లయితే ఈరోజు ప్రపంచం. మేము ఒకటే చెప్తున్నాం, చంద్రబాబు నాయుడు గారు కళ్ళు తెరవండి, ప్రపంచం మారిపోతుంది. ఇరవై ముప్పై ఏళ్ళ క్రితం ఉన్నట్లేదు ఈ ప్రపంచం. ఈ రోజు ప్రపంచం మారుతుంది. పెట్టుబడిదారు వ్యవస్థ వ్యతిరేకంగా ప్రతిఘటన వస్తుంది, ప్రజలు తిరుగుబాటు చేస్తున్నారు. ముప్పై ఐదు సంవత్సరాల క్రితం అమెరికా వాళ్ళు ప్రకటించారు, కమ్యూనిజం పాతాళంలో దొక్కేశాం, అది హతమైపోయింది, ఇంకెక్కడ కమ్యూనిజం ఎక్కడ సోషలిజం అని. దాన్ని పట్టుకున్నాడు చంద్రబాబు నాయుడు గారు, ఇజంలో లేవు, టూరిజం తప్ప ఇజాలు లేవు అన్నాడు ఇరవై ఏళ్ళ క్రితం. ఈ రోజు అమెరికాలో ట్రంప్ వచ్చే అధికారంలోకి ఏమంటున్నాడు? మాకు ఈ ప్రపంచంలో కమ్యూనిస్టులే ప్రథమ శత్రువులు అంటున్నాడు. ముప్పై ఐదు సంవత్సరాలు పాతాళంలో దొక్కినటువంటి కమ్యూనిస్ట్ పార్టీ ఈ రోజు మళ్ళా అమెరికాకి ఎలా ప్రథమ శత్రువు అయిందో చంద్రబాబు నాయుడు గారు మీరు కళ్ళు తెరిచి ఆలోచించండి చెబుతున్నాం. పాతాళం దక్కిన తిరిగి ఆకాశాన్ని లేచేటువంటి సత్తా ఈ ఎర్ర జెండా ఉంది, మీరు ఆపలేరు అని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను. పక్కనే శ్రీలంక, ఐదేళ్ల క్రితం శ్రీలంకలో కమ్యూనిస్ట్ పార్టీ మూడు శాతం ఓట్లు వచ్చింది. ఈ రోజు ఏమిటి పరిస్థితి? ప్రజల ధరలు పెరిగినాయి, నిరుద్యోగం పెరిగింది, అరాచకం వచ్చింది. వీధుల్లో పడి అధ్యక్షుడిని అధ్యక్ష భవనాన్ని చుట్టుముట్టి తరిమి కొడితే ఆ పోరాటంలో గట్టిగా ప్రజల తరఫున నిలబడి ఈ రోజు అదే పార్టీ జేవీపీ అధికారంలోకి వచ్చింది. రెండు వందల నలభై ఐదు స్థానంలో యాభై మూడు శాతం ఓటుతో వచ్చింది. ఐదేళ్లలో వచ్చినటువంటి మార్పుని చంద్రబాబు నాయుడు కళ్ళు తెరిచి చూడండి అని చెప్పదలుచుకున్నాను. పక్కనే నేపాల్ ఉంది, bjp వాళ్ళు చెబుతుంటారు మా హిందూ దేశం, మా హిందూ దేశం అని. ఆ హిందూ దేశం మీద ఎర్ర జెండా ఎగురుతా ఉంది, అక్కడ కమ్యూనిస్ట్ పార్టీ పరిపాలన ఉందని చెప్పదలుచుకున్నాను. ఈరోజు అమెరికా ప్రపంచం మర్చిపోయిందా? America America first, America first అంటున్నారు. ఆ అమెరికా ఫస్ట్ అంటమే ఆలస్యం, modi గారు ఇండియా ఫస్ట్, ఇండియా ఫస్ట్ అన్నాడు. ఆయన ఇండియా ఫస్ట్, ఇండియా ఫస్ట్ అంటే చంద్రబాబు నాయుడు ఆంధ్ర ఫస్ట్, ఆంధ్ర ఫస్ట్ అంటున్నాడు. చిలక పలుకు.
ట్రంప్ చెప్తాడు, modi పలుకుతాడు, చంద్రబాబు నాయుడు వాయిస్తాడు. ఆడు ఫస్ట్ అని వీడు ఫస్ట్, చివరికి లాస్ట్ అయిపోతాడు. ఏమైంది ప్రపంచీకరణ? ఏమైంది మీ సంస్కరణలు? ఏమైంది మీ సిద్ధాంతాలు? మరలా తిరిగి కమ్యూనిజం రాష్ట్రాన్ని, దేశాన్ని ఏలేటువంటి రోజులు వస్తున్నాయి. sundaraiah గారు కళ్ళకున్నటువంటి రాజ్యం వచ్చి తీరుతుంది. దాన్ని రాకుండా ఆపగలిగే శక్తి చంద్రబాబు నాయుడుకి లేదు, modi కి లేదు. కమ్యూనిస్ట్ పార్టీ తాత్కాలిక కష్టాలు రావచ్చు. రాముడికి వచ్చే, సీతకు వచ్చే, పాండవులకు వచ్చే, ఎవరికి రాలేదు కష్టాలు? అడవులు పాలయ్యారు పాండవులు, ఏమైంది చివరికి? అందుకనే కొన్ని రోజులు అరణ్యవాసం, ఒక అజ్ఞాతవాసం, ఇటువంటి కమ్యూనిస్టులకి చరిత్రలో సహజమైనటువంటివి. ఆ అరణ్యవాసం, అజ్ఞాతవాసాలు ముగిసి మళ్ళా తిరిగి ప్రజల్లోకి వచ్చి ప్రజలను సమీకరించేటువంటి రోజులు రాబోతున్నాయి. ఈరోజు ఈ మహాసభలో చర్చించాం మనం అనేక ప్రజా సమస్యలు, ఈ రాష్ట్ర అభివృద్ధికి ఎటువంటి కార్యక్రమం కావాలి. చంద్రబాబు నాయుడు గారు పీ త్రీ పీ ఫోర్ అంటున్నారు, ఇంతకుముందు పీ త్రీ అన్నాం అని చెబుతున్నాడు. Vision twenty twenty P three అంటే ఏమిటి? ప్రభుత్వ రంగాన్ని ప్రైవేట్ పరం చేయటం, ప్రభుత్వ రంగ సంస్థలన్నీ, విశాఖపట్నం స్టీల్ లాంటి వాటిని, లేకపోతే హెచ్ఎంటీ లాంటి వాటిని, బిహెచ్ఎల్ లాంటివి, ఇటువంటి ఈసీఎల్ లాంటివి, ఇవన్నీ ప్రభుత్వ పరం, ప్రైవేట్ పరం చేశారు. ఆర్టీసీని, రైల్వేలు అన్నింటినీ. ఇప్పుడు పీ ఫోర్ కొత్తగా దాంట్లో చేరిన ఏంటి? నాలుగో పి ప్రజలు, ప్రజల ఆస్తుల్ని ప్రైవేట్ వాళ్ళ పరం చేయటం, ఇది పీ ఫోర్. ఇక ప్రభుత్వ రంగం లేదు, అయిపోయింది, ఖాళీ అయిపోయింది, అక్కడ వాళ్ళది అసలు అది లొల్లిపోయింది. ఇప్పుడు ప్రజల భూములు, ప్రజల అడవులు, ప్రజల నీళ్లు, ప్రజల సంపద రకరకాల పేర్లు పెట్టి, పథకాల పేర్లు పెట్టి మానిటైజేషన్ అని, అది అని, ఇదని ఇప్పుడు అదాని లాంటి వాళ్ళు తీసుకొచ్చి అక్కడ modi ఆట వేస్తాడు, ఇక్కడ ముఖ్యమంత్రులు అమలు చేస్తాడు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు అదానికి ఒప్పందం చేస్తున్నాడు. ఆ ఒప్పందం బండారం మనకు తెలుసు. అమెరికా కోర్టులో కేసు నడుస్తా ఉంది. పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచం ఇచ్చి గత ప్రభుత్వానికి రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలతోటి విద్యుత్ ఒప్పందం చేస్తున్నాడు. సూర్యరశ్మితో తయారు చేసిన ఒప్పందం, సోలార్ ఒప్పందం. ఈరోజు సోలార్ విద్యుత్ శక్తి చాలా చౌక రాబోతున్నది. రాబోయే ఐదు పదేళ్లలో అది అర్ధ రూపాయి కూడా వస్తుంది. రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు పెట్టుకొని ఇరవై ఐదేళ్ల పాటు తాకట్టు పెట్టి ఆ ఒప్పందం పేరుతోటి లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రజల మీద భారం వేస్తే ఈ రాష్ట్రాన్ని లూటీ చేశాడు జగన్మోహన్ రెడ్డిని విమర్శించి అధికారంలోకి చంద్రబాబు నాయుడు ఇదే ఒప్పందాన్ని ఖరారు చేస్తూ మరలా తిరిగి విద్యుత్ ఒప్పందాన్ని అమలు చేస్తున్నాడంటే నీకు ఆదర్శం modi, నీకు ఆదర్శం జగన్మోహన్ రెడ్డి, నీకు ఆదర్శం అదానినా? ఆ రోజు చెప్పింది ఏంటి, రోజు చేస్తుంది ఏంటి? స్మార్ట్ మీటర్లు. ఈ స్మార్ట్ మీటర్లు ఎంత స్మార్ట్ గా ఉంటాయి ఈ మధ్య మనకు తెలుస్తుంది. ఐదు వందలు వచ్చే వాళ్ళకి ఐదు వేలు బిల్లు, ఐదు వేలు వచ్చే వాళ్ళకి పాతిక వేలు బిల్లు, గుండె జారిపోతున్నాయి జనానికి.
ఈ స్మార్ట్ మీటర్లు ఎందుకయ్యా బిల్లు వస్తుందంటే ఎలక్ట్రిసిటీ వాళ్ళు చెబుతున్నారు, అక్కడేదో కెపాసిటీ ఉందట, లేకపోతే ఇంకోటి ఏదో ఉందట. కెపాసిటీలు పెట్టుకోకుండా లేకపోతే స్టెబిలైజర్లు పెట్టుకోకుండా కరెంట్ ఉంటుందా? అవి పెట్టుకుంటే మీరు తిరిగిపోతే ఆ మీటర్లు ఎందుకు? ఎన్నికల ముందు లోకేష్ ఏం చెప్పాడు? ఈ స్మార్ట్ మీటర్ ధ్వంసం చేయండి అని చెప్పాడు. అదే ప్రభుత్వం, అదే లోకేష్, అదే చంద్రబాబు నాయుడు ఇప్పుడు అదే స్మార్ట్ మీటర్లు బిగించడానికి మన ఇళ్ళకి వస్తున్నారు. కాబట్టి మేము మా ఇంటి ముందు ఈ స్మార్ట్ మీటర్లు బిగిస్తే ఊరుకోం, మేము అంతు తేలుస్తాం, తీసి పడేస్తామని చెప్పి చెప్పగలిగి ఉండాలి. అది ప్రజల సత్తా. మనం కావాలని కోరామా? స్మార్ట్ మీటర్లు కావాలని కోరామా? మేము పెడతాము స్మార్ట్ మీటర్లు అని చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలు ఎక్కడైనా చెప్పాడా? మరి ఇప్పుడు ఎందుకు పెడుతున్నాడు? జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు, నువ్వు ఎందుకు దాన్ని ఫాలో అవుతున్నావు? అదానికి ఒప్పందం. జగన్మోహన్ రెడ్డి గారు లంచం తీసుకొని చేశాడని చెప్పి అమెరికా కోర్టులో చెప్పారు. మరి నీకేమొచ్చింది? మీకు కూడా అందులో వాటా ఉందా? మీకు ఎంత వాటా వచ్చింది చెప్పండి. లేకపోతే ఈ స్మార్ట్ మీటర్లు ఉపసంహరించుకోండి. ఆ స్మార్ట్ మీటర్లు ఉపసంహరించుకోకపోతే మీరు కూడా అదాని దగ్గర డబ్బులు తీసుకుని స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారు అని చెప్పి ప్రజలు నమ్మాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఇప్పటికే జనానికి అర్థమవుతుంది. జనం ఎంత మెజార్టీ ఇచ్చారంటే నమ్మకంతో తన ప్రభుత్వం మీద కోపం, ఆగ్రహం, ఆ ప్రభుత్వాన్ని చెత్తబుట్టలు వేసేశారు. యాభై శాతం ఓట్లు, నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేల సీట్లు ఇంతకుముందు ఎప్పుడు ఏమన్నా ఇచ్చి మీ మీద నమ్మకం పెట్టుకుంటే ఎనిమిది నెలలు అయితే జనాన్ని మర్చిపోయారు. ఈ ఎనిమిది నెలలు మీరు చేసిన పనులన్నీ గత ప్రభుత్వ విధానాలు కొనసాగించడమే. రోడ్ ఛార్జీలు మళ్ళీ కొనసాగిస్తున్నారు, స్మార్ట్ మీటర్లు కొనసాగిస్తున్నారు, అదానితో సెకి ఒప్పందాన్ని కొనసాగిస్తున్నారు. మరి ఇవన్నీ కొనసాగించమంటే మీరెందుకు అధికారంలో రావడం? ఆ ప్రభుత్వం ఉంటే సరిపోయింది కదా. మీకు జగన్మోహన్ రెడ్డికి ఏమిటి తేడా అని ప్రజలు అడుగుతున్నారు. ఈ ప్రభుత్వానికి గత ప్రభుత్వానికి తేడా ఏమిటి? ఎందుకు ప్రజలు కష్టపడే వాళ్ళు నోటీసు మమ్మల్ని గెలిపించారు, మిమ్మల్ని నమ్మారు, నమ్మిన వాళ్ళ గొంతు కోస్తారా అని చెప్పి అడుగుతున్నారు. ఈరోజు ధరలు తగ్గిస్తా ఉన్నారు. ఇప్పుడు ఏం చెప్తున్నారు? మీకు రోడ్డు కావాలంటే మీరు టోల్ గేట్ పెడతారు. ఇప్పటికే టోల్ గేట్ తోటి జనాలు చచ్చిపోతున్నారు. టోల్ గేట్ పెడతారు. టోల్ గేట్ కావాలి, రోడ్డు కావాలంటే టోల్ గేట్ అంగీకరించారు, లేకపోతే గుంతల రోడ్డు నడవండి. ఈ మాట ఎన్నికల ముందు చెప్పలేదు. మరి ఇప్పుడు జిఎస్టీ పెంచుతారంటున్నాడు ఒక శాతం, పన్నులు పెంచుతామంటున్నారు. మరి అప్పుడేమైంది చెప్పకుండా ఇప్పుడు బాణాలు వేస్తున్నారు. ఎందుకంటే డబ్బులు ఖజానా ఖాళీ అయింది. ఖజానా ఖాళీ అయిన సంగతి తెలియదు. జగన్మోహన్ రెడ్డి ఖజానా ఖాళీ చేస్తారని మీరే చెప్పారు కదా ఎన్నికల్లో ఊళ్ళు ఊళ్ళు తిరిగి. అబద్ధం చెప్పారా? నిజమే కదా చెప్పారు. మరి ఖాళీ అయినప్పుడు ఏం చేస్తామని చెప్పారు ప్రజలకి? ప్రజలు సౌకర్యాలు ఇస్తాం, సంక్షేమం చేస్తామని చెప్పారు. ఇప్పుడు ఏమంటున్నావు? ప్రజల మీద పన్నులు వేయాల్సి వస్తుంది, భరించాలి మీరు. ఆ మాట ముందు చెప్పారా?
మేము అడుగుతున్నాం, ప్రభుత్వం అనేది ప్రజల ప్రభుత్వం, ఎన్నుకున్న ప్రభుత్వం. ప్రభుత్వం అప్పుల్లో ఉంటే ప్రజల పరిస్థితి ఏంటి? ఆదాయం పెరిగిన ప్రజలకి. ఇందా బృందా కారత్ గారు చెప్పారు, ప్రజల యొక్క కొనుగోలు శక్తి పడిపోతుంది. సర్వేలు నిన్న ఎకనామిక్ సర్వే చెప్పింది కొనుగోలు శక్తి పడిపోతుందని. డబ్బులు లేవు జనం దగ్గర, అప్పులు పాలై ఉన్నారు, మహిళలు అప్పులు పాలై ఉన్నారు, సామాన్య కుటుంబీకులు, వ్యవసాయ కూలీలు, చిన్న రైతులు, కౌలు రైతులు, మధ్యతరగతి రైతులు, చిన్న చిన్న వ్యాపారస్తులు, వృత్తిదారులు అందరూ అప్పులు పాల్పోయి ఉన్నారు. ఒక్కొక్కళ్ళు లక్ష రూపాయలు, లక్షన్నర, సగటున లక్ష ఇరవై వేల రూపాయలు ఒక్కొక్క కుటుంబం ఈరోజు అప్పుల పాలై ఉన్నారు. అప్పుల పాలైన జనం మీద పన్నులు వేస్తారా? భారాలు పెంచుతారా? ధరలు పెంచుతారా? లేకపోతే వాళ్ళకి రాయితీ ఇస్తారా? అవేమి చెప్పకుండా మా ఖజానా ఖాళీ అయింది కాబట్టి మేము పన్నులు పెంచుతామని చెప్పాలంటే మాత్రం ప్రజలు చూస్తూ ఊరుకోరు. అందువల్లే ప్రజల ఆశలు ఒక్కసారిగా నీరు గారిపోతున్నాయి. ఈ ఎనిమిది నెలల్లోనే ప్రజల్లో తీవ్రమైన అసంతృప్తి రగులుతుంది. ఇది గమనించాలి మీరు. దీన్ని గమనించి విధానాలు సరిదిద్దుకొని తిరిగి మళ్ళా ఇచ్చినటువంటి హామీలు అమలు జరిపితే మీరు ప్రజల యొక్క అభిమానాన్ని చూరగొంటారు. లేదంటే తిరిగి మీరు కూడా పాత ప్రభుత్వంలాగే చెత్తబుట్టలోకి ప్రజలు పంపడానికి ఎంతో సమయం పట్టదు. వాడు అనొచ్చు, ఎనిమిది నెలలు కూడా కాలేదండి, అప్పుడే మా మీద ఈ రకంగా విమర్శలు చేస్తున్నారు. ఇది ఆరు నెలల నుంచి అంత మొదలు పెట్టారు. ఆరు నెలలు కాకముందే జనాన్ని వాయించడం ప్రారంభించింది మీరు, పన్నులు పెంచడం ప్రారంభించింది మీరు, విద్యుత్ ఛార్జీలు పెంచింది మీరు. ఆరు నెలలు అక్కడ ఆగకుండా ఎందుకని తొందర వచ్చింది మీకు జనం మీద భారాలు వేయడానికి? జనం యొక్క ఆశలను అడియాసలు చేసి వాళ్ళకు నమ్మినటువంటి వాళ్ళ విశ్వాసాన్ని దెబ్బతీసినటువంటిది మీరు. అందువల్ల సమయం మించిపోలేదు. ఈ ఎనిమిది నెలల్లో చేసిన తప్పులు దిద్దుకోవడానికి మీకు చాలా సమయం ఉంది. ఈ విధానాలు మార్చుకోండి మీరు. Vision twenty four forty seven చెల్లవు ఇప్పుడు. పీ ఫోర్లు పీ సెవెన్లకి కాలం చెల్లింది. ఇప్పుడు ప్రభుత్వ రంగం ప్రభుత్వ రంగాన్ని బలపరిస్తేనే విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ఆ రోజు ఏం చెప్పారు, నేను కాపాడుతామంటున్నా. ఇప్పుడు వచ్చి పదకొండు వేల నాలుగు వందల కోట్ల ప్యాకేజ్ ఇచ్చాం, సంతోషించండి అంట. ప్యాకేజ్ ఇచ్చారు. నాలుగు సంవత్సరాల యొక్క పోరాట ఫలితం ఈ ప్యాకేజీ. కానీ ప్యాకేజీ అంతా అయిపోద్దా? ప్యాకేజ్ ఇస్తాం, జీతాలు ఇవ్వరు. ప్యాకేజ్ ఇస్తారంటే జీతాలు ఇవ్వరంట. మీరు కష్టపడి పని చేయండి, ఉత్పత్తి పెంచండి, ఆ డబ్బులు వస్తే మిగిలితే తీసుకోండి. నేను అడుగుతున్న అప్పుల్లో ఉన్నటువంటి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీకి మీరు జీతాలు ఇవ్వకుండా త్యాగం చేయమని కార్మికులు కోరుతుంటే, అప్పుల్లో ఉన్న AndhraPradesh ను బాగుపడతారంటే ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు ఒక్క పైసా జీతం తీసుకోకుండా త్యాగం చేసి ఆదర్శంగా నిలబడి అప్పుడు చెప్పండి కార్మికులకి మీరు జీతాలు తీసుకోవద్దని. మీకు మాత్రం మీ సౌకర్యాలు కావాలి, జీతభత్యాలు కావాలి, అన్నీ కావాలి. ఈరోజు ఎక్కడికి పోయినా చూస్తున్నారు, లంచం అయితే పని జరగటం లేదు. ఒక ఆయన అన్నాడు నాతోటి, అంతకుముందు ఒక రకమైన అవినీతి అయితే, అడ్డగోలుగా దోచుకునే అవినీతి అయితే బయట కనబడేటట్టుగా అంతా, ఇప్పుడు అంతా క్యాష్ అండ్ క్యారీ నడుస్తున్నారు. క్యాష్ అండ్ క్యారీ అవినీతి. ఏం మార్పు ఉంది? ప్రజలు పెట్టుకున్న ఆశలు ఇదేనా? మీ మీద పెట్టుకున్న నమ్మకానికి ఇదేనా ప్రతిఫలం? అందుకని ఎందుకని జరుగుతున్నారంటే, ఈరోజు ఈ వచ్చినటువంటి ప్రభుత్వం పూర్తిగా వాళ్ళ విధానాలకు స్వస్తి చెప్పి modi బాటలు నడవడం మొదలుపెట్టింది. ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వకుండా ద్రోహం చేసింది bjp. అందుకే దేశంలో ఎక్కడా లేనంత బలహీనమైనటువంటి స్థితిలో ఈరోజు రాష్ట్రంలో ఉంది. ఒక్క శాతం ఓట్లు కూడా లేకుండా. తెలుగుదేశం పుణ్యాలు, జనసేన పుణ్యాలు నాలుగు ఓట్లు వచ్చి నాలుగు సీట్లు సంపాదించవచ్చు. ప్రజలు మాత్రం bjp కి మద్దతు ఇవ్వటం లేదు రాష్ట్ర ప్రజలు. ఎందుకంటే గుండె రగిలిపోతుంది ప్రత్యేక హోదా ఇవ్వలేదు. ఇప్పుడు నేను ఇందాక చెప్పాను, పెట్టుబడుల కోసం ప్రపంచంలో తిరిగి వస్తున్నారు. దానికి బదులుగా ప్రత్యేక హోదా సాధిస్తే పెట్టుబడిదారులే పరిగెత్తుకుంటా ఈ రాష్ట్రం చుట్టూ తిరుగుతారు. మిమ్మల్ని మీ చుట్టూ తిరుగుతారు, మీరు ఆ చుట్టూ తిరగకుండా వాళ్ళే వచ్చి మీ చుట్టూ తిరుగుతారు. మీరు నిజంగా రాష్ట్రాభివృద్ధిని కోరుకుంటే, నిజంగా పెట్టుబడులు కావాలని కోరుకుంటే, నిజంగా అభివృద్ధిని కావాలని కోరుకుంటే దీనికి మూలమైనటువంటి ప్రత్యేక హోదాని సాధించుకోవాలని మీరు ప్రభుత్వంలో ఉన్నారు. మీ మీద ఆధారపడింది ప్రభుత్వం. మీరు కన్యలు చేసి ప్రభుత్వం కూలిపోద్ది. అది చేసి రాష్ట్రాన్ని మేలు చేయండి. ఎందుకు ప్రపంచంతో తిరిగి గాళా వేళపడి దాని పెట్టుబడుల కోసం ఎంత ఆయాసపడటం మీరు? పాపం దావోస్ పోయారు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ఇద్దరు ఖాళీ పలకం కట్టుకొని చర్చలే చర్చలు చర్చలే చర్చలు చేశారు ఒక ఒప్పందం ద్వారా. ఇప్పుడు ఏమన్నారంటే ఒప్పందాలు చేసుకోవడానికి పోలేదంట. ఒప్పందాలు చేసుకోవడానికి పోతే మహారాష్ట్ర ఎందుకు చేస్తుంది, తెలంగాణ ఎందుకు చేస్తుంది? ఇది మేము అంటున్నాం ఒకటే, చాలా మంది అనుకో చంద్రబాబు నాయుడు చాలా సమర్థులు, ఆయన రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారని. చంద్రబాబు గారి సమర్థత మీద మాకేం అనుమానం లేదు. చంద్రబాబు గారు నిజంగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలని చిత్తశుద్ధి నిజాయితీతో పరిపాలన చేసినా ఇప్పుడు ఈయన అనుసరించేటువంటి విధానాలతో ఈ రాష్ట్రం అభివృద్ధి అవ్వదు, దివాళా తీస్తుంది మరింతగా. మీరు కేంద్రంతో పోరాడి తీసుకోండి. ఈరోజు మనకు వేల కోట్ల రూపాయలు రావాలి కేంద్రం నుంచి. ఈ అసెంబ్లీలో ప్రకటించారు ఇరవై వేల కోట్లు బకాయిలు కేంద్రం నుంచి అని. జిఎస్టీ బకాయిలు రావాలి, ప్రజల దగ్గర గోల్డ్ ఒకటి వసూలు చేసినటువంటిది. ఈ జిఎస్టీ బకాయిలు, కేంద్రం నుంచి రావాలి బకాయిలు, పోలవరం నిధులు, రాజధాని నిధులు, వెనకబడిన ప్రాంతాలకు నిధులు, ఇవన్నీ తెస్తే మనకు ఒక పైసా అప్పు చేయాల్సిన అవసరం ఉందా? కేంద్రంతో పోరాడకుండా, కేంద్రం నుంచి నిధులు లేకుండా జనం మాడు పాల్గొడతామంటే చూసి ఊరుకోము.
అందుకని ఈరోజు ముఖ్యమైనటువంటి సమస్యలు విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణని నిలుపుదల చేయడం కోసం దాన్ని శైలిలో కలపాలని ఒకవైపు మనం పోరాడుతుంటే, ఇంకోవైపు దాని పక్కనే తెచ్చి అనకాపల్లిలో మిట్టలతోటి ఒక ఒప్పందం చేసుకుని ఆయన కోసం ఢిల్లీ చుట్టూ రాయకూడదు. ఎవరు అడిగారు మిట్టలతో పెట్టించుకొని? పదేళ్లుగా మనం పోరాడుతుంది దేనికోసం? ఈ పక్కనే ఉన్న కడపలో ఉక్కు ఫ్యాక్టరీ పెట్టమని పోరాడుతున్నాం. అక్కడ ఉన్న యూత్ పోరాడుతున్నది, సమరశీలంగా పోరాడారు, అరెస్ట్ అయ్యారు, నాలుగు సార్లు శిలాఫలకాలు వేశారు. దానికి మాత్రం అడ్డుగట్టలేదు. మీకు నిజాయితీ నీతి ఉంటే ముందు విశాఖ కడప ఉక్కు ఫ్యాక్టరీ ప్రారంభించండి. కేంద్ర ప్రభుత్వం ప్రారంభించాలి, హక్కు ఇది మంది విభజన చట్టంలో ఉన్నటువంటి హక్కు. కానీ మిట్టల కోసం ఢిల్లీ చుట్టూ ప్రదర్శన చేస్తున్నారు, విశాఖ ఉక్కును బలి చేయడానికి సిద్ధపడుతున్నారు. ఇది న్యాయమా ఈ ప్రభుత్వానికి అని చెప్పి ప్రయత్నిస్తాం. అలాగే ఈరోజు మనం వెనుకబడినటువంటి ప్రాంతాలు నెల్లూరు జిల్లాతో సహా పక్కన ప్రకాశం జిల్లా ఉంది, రాయలసీమ ఉంది, ఉత్తరాంధ్ర ఉంది. వీటికి నిధులు ఇస్తామని సంవత్సరం క్రితం నిర్మలా సీతారామన్ బడ్జెట్ లో చెప్పింది. ఈ బడ్జెట్ లో ఆ బడ్జెట్ వస్తుంది, ఈ బడ్జెట్ వస్తుంది. వెనుకబడిన ప్రాంతాలు గుర్తిస్తున్నాం. ఏంటి ఉపయోగం? వెనుకబడిన ప్రాంతాల్లో ఏమన్నా ఒక ప్రాజెక్టు చేపట్టారా? చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు వెనుకబడిన ప్రాంతాల్లో నీటి వనరులు కల్పించడానికి పోలవరం బనకచర్లలో పెద్ద ప్రాజెక్టు ఎనభై వేల కోట్లతో మూడేళ్లలో పూర్తి చేసేస్తాం. ఇది కూడా ఇందాక నేను చెప్పినటువంటి మబ్బుల్లో అరుంధతి నక్షత్రం చూపెడితే అమలు కాని వాటి కోసం అరులు తాసు జరుగుతుంది. మేము చెప్పాం చిన్న చిన్న అందరినేవా ఒక రెండు వందలు మూడు వందల కోట్లు పెడితే మొత్తం కాలువలో నీళ్లు పారి ఐదు ఆరు లక్షల ఎకరాలకు పారుతుంది. వంశధార ప్రాజెక్టు ఉత్తరాంధ్రలో, మన వెలుగొండ ప్రాజెక్టు ప్రకాశం, నెల్లూరు, కడప జిల్లాలకు మేలు చేసిన వెలుగొండ ప్రాజెక్టు, సీతారామ సాగర్ ప్రాజెక్టు, చిన్న చిన్న చెరువులు, కుంటలు ఇటువంటి వాటికి వంద కోట్లు నూట యాభై కోట్లు పెడితే వచ్చేటువంటి సంవత్సరం సంవత్సరంలో పూర్తి అయ్యేటువంటి ప్రాజెక్టులు వాటిని పంగనామాలు పెట్టి అమలు కానటువంటి ప్రాజెక్టులు చూపెట్టి విజన్ పేరుతోటి ఈ రాష్ట్రం అభివృద్ధి అవుతుందని అడుగుతాను. ఇలాంటి పథకాలతోటి అభివృద్ధి కాదు ఇది. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు ఒకసారి అందరూ గుర్తు తెచ్చుకోండి. రెండు వేల సంవత్సరంలో విజన్ ట్వంటీ ట్వంటీలో పెద్ద పెద్ద ప్రాజెక్టు వద్దు, ఇంకుడు గుంతలు, ఈ చెక్ డ్యామ్లు, ఎక్కడి నీళ్ళు అక్కడ ఒడిచిపట్టుకోండి, మిద్దెల మీద పంటలు ఏంటి అని చెప్పాడు. ఈ చెక్ డ్యామ్లు ఏమైంది, ఈ ఇంకుడు గుంతలు ఏమైంది, ఆ ఇరిగేషన్ ప్రాజెక్టులు ఏమైంది, ఎక్కడెక్కడ అక్కడ మహారాష్ట్రలో ఉండేటువంటి అన్న హజారాన్ని ఒక ఆయన తీసుకొచ్చి ఇక్కడ అంతా తిప్పేశాడు. ఇప్పుడు అది పోయింది. ఇప్పుడు మళ్ళీ ప్రాజెక్టు పూర్తి చేస్తాం. గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు అంతా గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉగాది ఉగాది అన్నది, ఈ ప్రభుత్వం సంక్రాంతి సంక్రాంతి అంటుంది. వెలుగొండ ప్రాజెక్ట్ అయినా, ఆంజనేయ ఏమైనా, వంశధారైనా, అందువల్ల ప్రాజెక్టు పూర్తి చేయాలి. ఆ ప్రాజెక్టుల కింద పంటలు పండించేదానికి రైతులు ప్రోత్సాహం ఇస్తే, గిట్టుబాటు ధర ఇస్తే రైతుల ఆదాయాలు సంవత్సరానికి ఒక రెండు ఎకరాలు కానీ ఉన్న రైతుకి, చిన్న రైతుకి లక్ష రూపాయల ఆదాయం పెంచవచ్చు. రైతుల యొక్క ఆదాయం పెరిగితే, కార్మికుల జీతభత్యాలు పెరిగితే అప్పుడు ఆర్థిక వ్యవస్థ అభివృద్ధి అవుతుంది. జీతాలు పెంచరు, పద్నాలుగు గంటలు పనిచేయాలంట రోజుకి. ఆయన ఎవరో సాఫ్ట్వేర్ బెంగళూరు ఇన్ఫోసిస్ ఇన్ఫోసిస్ నారాయణమూర్తి ఆయన తర్వాత ఎల్ఎన్టీ వాళ్ళు కూడా చెప్పారు పద్నాలుగు గంటలు. ఈరోజు మేము అడుగుతున్నాం, ఉన్నవాళ్ళకి ఉద్యోగాలు లేవు. వారానికి ముప్పై ఐదు గంటలు ఐదు రోజుల పని విధానం పెడితే ఇప్పుడున్నటువంటి పనికి మూడు రెట్లు అదనంగా అవసరం అవసరం అవుతారు నిరుద్యోగులు. ఉద్యోగాలు వస్తాయి. పని గంటలు తగ్గిస్తే మీ ఆధునిక రంగంలో పని గంటలు తగ్గాలి, శ్రమ తగ్గాలి, ఆదాయం పెరగాలి. దాని బదులు ఇంకా పని గంటలు పెంచుతామని చెప్పి అంటున్నారు. ఇప్పుడు కొత్తగా మధ్య ఆయన చంద్రబాబు నాయుడు గారు చెబుతున్నాడు, పిల్లల్ని కనండి, పిల్లల్ని కనండి అంట. అంతకుముందంతా వద్దు వద్దు అని. పిల్లల్ని కనాలా వద్దా అనేది చంద్రబాబు నాయుడు హక్కు కాదు, ఆయన చెబితే కాదు, మహిళల హక్కు. మహిళల హక్కు మీద దాడి చేసేటువంటి హక్కు మీకు లేదు. మీరు కనమంటే కనాలి, మీరు వద్దంటే ఆపాలా, మీ ఇష్టం. మహిళ హక్కు లాగేసుకుంటారా మీరు? ఎందుకు కనమంటున్నారు? లేబర్ మార్కెట్ లో చౌక లేబర్ కావాలి, లేబర్ సప్లై తగ్గి డిమాండ్ వస్తుందేమో, ఎక్కువ జీతాలు పోతున్నారు. చౌక చౌకగా లేబర్ దొరికితే విదేశీ పెట్టుబడులు వచ్చాడు పడిపోతాయి. అందుకని లేబర్ రేటు తగ్గించాలంటారు. లేబర్ రేటు తగ్గాలంటే లేబర్ మార్కెట్ లో సప్లై ఎక్కువ ఉన్నారు కాబట్టి పిల్లలు కనమంటున్నాడు. కానీ దుర్మార్గం ఉందని అడుగుతున్నాను. పెట్టుబడిదారుల లేబర్ మార్కెట్ లో వాళ్ళకి సప్లై చేయడానికి చౌక లేబర్ని మహిళలను బలి చేస్తారా మీరు అని చెప్పి అడుగుతున్నాను. ఇలాంటి తప్పుడు విధానాలతో అభివృద్ధి సాధించడం అసాధ్యం. అందుకే మేము బహిరంగ ప్రత్యామ్నాయ విధానాలు పెట్టాము. ఈరోజు ప్రజల ముందు ప్రజల ఆదాయాలు పెరగాలి, ఆస్తులు పెరగాలి. ఆదాయాలు ఆస్తులు పెరగాలంటే భూ పంపకం జరగాలి, ప్రతి ఒక్కరికి ఇల్లు కావాలి, వాళ్ళందరికీ కూడా పనిచేసే వాళ్ళకి ఉద్యోగం కావాలి. ఉపాధి హామీ పథకంలో పనిచేసే వాళ్ళకి రోజుకు ఆరు వందల వేతనం, వంద రోజులు పని ఇవ్వాలి. స్కీమ్ వర్కర్స్ కావచ్చు, టీచర్లు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, వాళ్ళ కనీస వేతనాలు ఇచ్చి పిఆర్సీ అమలు చేయాలి వాళ్ళందరికీ కూడా. దీనివల్ల ప్రజల ఆదాయాలు పెరుగుతాయి. ఆదాయాలు పెరిగితే డిమాండ్ వస్తుంది, డిమాండ్ వస్తే సరుకులు తయారు చేయడం ఫ్యాక్టరీలు అవసరం వస్తాయి, ఎక్కువ ఫ్యాక్టరీలు పెడితే ముందు ఉద్యోగాలు వస్తాయి. అది మాత్రమే స్థిరమైనటువంటి అభివృద్ధిని సాధించగలుగుతుంది. చైనాతో రోజు పోటీ పడతాం పోటీ పడతామని కుళ్ళిపోవటం వల్ల, విద్వేషాలు పెంచడం వల్ల ఉపయోగం లేదు. చైనాతో నిజంగా పోటీ పడాలంటే చైనాలో లాగా ఇక్కడ ప్రజల ఆదాయాలు పెంచితే, చైనాలో లాగానే అంతర్గత మార్కెట్ విస్తరింపజేస్తే అప్పుడు మన ప్రజల అభివృద్ధి అనేది జరుగుతుంది, పెట్టుబడులు వస్తాయి, టెక్నాలజీ వస్తుంది, ప్రజలకి మేలు జరుగుతుంది, సమాజం అభివృద్ధి అవుతుంది. ఇలాంటి ఒక ప్రత్యామ్నాయాన్ని, ప్రజలకు మేలు చేసేటువంటి ప్రత్యామ్నాయాన్ని అసలు సిసలైనటువంటి రాజకీయ ఎజెండాగా, రాజకీయ ఎజెండా అంటే పదవుల కోసం పోట్లాడుకోవటం, మోసాలు చేయటం, హత్యలు చేయటం, లేదా అబద్ధాలు చేయటం, దొంగ వాగ్దానాలు చేయటం, మోసం చేయటం కాదు. రాజకీయం అంటే ప్రజల రాజకీయం, ప్రజల ఎజెండా, ప్రజల సమస్యలు, రాష్ట్ర అభివృద్ధి, సామాజిక న్యాయం, దళితులకి, ఆదివాసీలకి. ఈరోజు పోలవరంలో ఆదివాసులు ముంచేస్తున్నారు, పునరావాసం లేదు. మన బడ్జెట్ లో పన్నెండు వేల కోట్లు ఇచ్చాము, ఎనిమిది వేల కోట్లు ఇచ్చామని చెబుతున్నారు, కానీ పునరావాసానికి పైసా లేదు. రెండున్నర లక్షల మంది ఆదివాసీలు ఈరోజు వాళ్ళ గోదావరిలో పెట్టి ముంచేయడానికి ప్రభుత్వం సిద్ధపడతా ఉంది. దళితులకు ఈరోజు ఉద్యోగాలు లేవు.
వాళ్ళు నిరుద్యోగంతో బీటెక్ చేసి తిరుగుతా ఉన్నారు. సామాజిక న్యాయం లేదు, రాష్ట్ర అభివృద్ధి లేదు, సమగ్ర అభివృద్ధి, వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి లేదు, సంక్షేమము లేదు, సంక్షేమ కార్యక్రమాలు లేకుండా ఎలా అభివృద్ధి అవుతుంది దేశం? అందుకని అభివృద్ధి, సంక్షేమం ఈ రెండు ఒకదానికొకటి పోటీ కాదు. సంక్షేమం ద్వారానే రాష్ట్రం అభివృద్ధి అవుతుంది. సంక్షేమం ఎంత ఎక్కువ అమలు చేస్తే అంతగా రాష్ట్రం కూడా త్వరగా అభివృద్ధి అవుతుంది. ఈ ప్రత్యామ్నాయ విధానాలతో రాబోయే రాబోయే రోజుల్లో మేము పనిచేస్తాం. అలాగే ప్రజల మీద తక్షణ వేస్తున్నటువంటి భారాలు, విద్యుత్ ఛార్జీలు తగ్గించాలి, స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలనేటువంటి, అలాగే అందరికి ఇళ్లు, ఇళ్ల స్థలాలు, పట్టాలు, ఇళ్లు వేసుకున్నటువంటి నెల్లూరు పట్టణంలో దాదాపు యాభై అరవై వేల మంది ప్రభుత్వ స్థలాల్లో గుడిసెలు వేసుకుని బతుకున్న వాళ్ళు ఇప్పుడు అవసరమైనప్పుడు లేపేయాలని చూస్తున్నారు. కపట్టాలు ఇటువంటి జరగవు, ఇటువంటి ప్రజలు సహించరు. వాళ్ళందరికీ కూడా పట్టాలు ఇచ్చి వాళ్ళకి శాశ్వతమైనటువంటి నివాసం ఏర్పాటు చేయాలి. ఈ సమస్యల మీద రాబోయే రోజుల్లో పోరాటం చేస్తాం. అటువంటి కార్యాచరణని త్వరలో మా రాష్ట్ర కమిటీ చర్చించి ప్రకటిస్తుంది. ఇందులో మేము ఒక్కడే కాదు, మాతో కలిసి వచ్చే వామపక్ష పార్టీలని, ప్రజాతంత్ర పార్టీలని, సంస్థలు, వ్యక్తులు అందరినీ కూడా కలుపుకునే విశాలమైనటువంటి ఉద్యమాన్ని రాబోయే రోజుల్లో నిర్మించడానికి మహాసభ ప్రతిజ్ఞ తీసుకుంది. ఆ రకంగా ఈ మహాసభ తర్వాత రాబోయే రోజుల్లో ప్రజల కోసం పనిచేసేదానికి మేము ముందుకు పోతాం, ప్రజా పోరాటాలు నిర్వహిస్తాం. దీని మొత్తానికి మద్దతు ఇచ్చి ప్రజలు అండగా నిలవాలని andhra pradesh ప్రజానీకానికి, నెల్లూరు ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తూ ఈ మహాసభను జయప్రదం చేసిన మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.